జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును నేనే కట్టిన క్రెడిట్ నాది, నా క్రెడిట్ ని చంద్రబాబు నాయుడు చోరీ చేస్తున్నాడు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని జగన్మోహన్ రెడ్డికి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాడు. ఇతను ముఖ్యమంత్రిగా చేసి అసలు ముఖ్యమంత్రిగా కూర్చొని ఏం తెలుసుకున్నాడు? ఇది రెండు వేల పదహారులో శంకుస్థాపన చంద్రబాబు గారు చేశారు. ఆ రోజు ఉంది కూటమి ప్రభుత్వమే. ఆ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుందని అక్కడ శంకుస్థాపన చేస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎర్ర బస్సు కూడా రాదు, ఇక్కడ ఎయిర్పోర్ట్ ఏంటని హేళన చేసి కామెడీ చేసి కేసులు వేసిన దుర్మార్గుడివి నువ్వు. నువ్వు కూడా ఈ రోజు వచ్చి ఈ రోజు అంత డెవలప్ అయ్యి అంత అభివృద్ధి చెంది నువ్వు కలలో కూడా ఎర్ర బస్సు కూడా రాలేని దానిని కూటమి ప్రభుత్వం నెరవేర్చి చూపిస్తుంటే నువ్వు ఈ తట్టుకోలేక ఏర్ష వచ్చి నీకు నీ వైసీపీ పేటీఎం బ్యాచ్లకి మళ్ళీ నీకు మనుగడ లేదని ఇలాంటి అబండా నిందలేసి నువ్వు ప్రజల్ని మబ్బు పెట్టాలని చూస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. ఈసారి అది భోగాపురం ఎయిర్పోర్ట్ రాదు, ఎర్ర బస్సు కూడా ఇక్కడ రాదు నువ్వు అనుకున్నప్పుడు రెండు వేల పదహారులో కూటమి ప్రభుత్వం శంకుస్థాపన చేసినప్పుడు మళ్ళీ నువ్వు నీ హయాంలో గత ఐదేళ్లలో నువ్వు ఎందుకు వెళ్ళి మళ్ళీ శంకుస్థాపన చేసావు అదే భోగాపురం ఎయిర్పోర్ట్ కి? ఏ నీకు అప్పుడు సిగ్గు లేదా? నీకు బుద్ధి లేదా? ఏ నీకు అప్పుడు నీ అవగాహన చచ్చిపోయిందా? నీకు నోటికి ఏదొస్తే నీకు ఏది అనిపించేస్తే ఎదుటి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏదన్నా ప్రారంభం ఇస్తుంటే దాన్ని ఎమ్మటి ప్రెస్ మీట్ పెట్టేసి చెడగొట్టాలని ప్రజల్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నావు. కానీ ఈ రోజు నీ మీడియా ఛానల్స్ కూడా నిన్ను సరిగ్గా చూపించలేకపోతున్నాయి. బయటపెట్టు, ఇదే సాక్షి ఛానల్ నుంచి బయటపెట్టు, టీవీ నైన్ ఛానల్ నుంచి బయటపెట్టు. నువ్వు శంకుస్థాపనకి వెళ్ళావా లేదా? నువ్వెందుకు చేసావు? మరి నువ్వెందుకు అభివృద్ధి చేయలేకపోయావు? నువ్వు నువ్వే చేశానని గింజుకుంటున్నావు కదా, ఓ రక్తం మరిగిపోతుంది కదా. అంత పౌరుషంగా అయితే రికార్డ్స్ లోకి వెళ్ళావు. గత అసెంబ్లీలో నువ్వు ఉన్నావుగా, ఇప్పుడు అసెంబ్లీలో నువ్వు ఉన్నావుగా. రా, నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి నేనే కట్టానని నీకు దమ్ము ఉంటే నువ్వు పులివెందుల బిడ్డ పులిబిడ్డ అని అనుకుంటావు కదా, ఆ పులిబిడ్డ అయితే ఇక్కడికి వచ్చి అసెంబ్లీకి వచ్చి గర్జించు. అంతేగాని నీ రెండు ఛానల్స్ ని పెట్టుకొని పేటిఎం పెట్టుకొని నువ్వేదో సోషల్ మీడియాలో హైలైట్ అవుదామని చూస్తుంటే ప్రజలు ఇది నమ్మే పరిస్థితుల్లో లేరు.
నితిన్ గడ్కరీ నన్ను మెచ్చుకున్నారు చూడండి వీడియో అని ఒక రెండు నిమిషాలు అలా పెట్టి చూపించారు. దాని మీద మీరేమంటారు?
వీడియో పెట్టి చూపించారు, బాగానే ఉంది. అదే టైంలో నిన్ను నితిన్ గడ్కరీ గారు నిన్ను ఏం తిట్టారో కూడా చెప్పాలి బయటికి. ఊరికనే ఏదో వీడియోలు పెట్టి చూపించేసి నేను ఇది అభివృద్ధి చేశా, ఇది చేసా, ఈ రోడ్ల గురించి ఇది కాదు. అక్కడ నిన్నేం తిట్టారు, నిన్నేం మందలించారు, నీకేం చివాట్లు పెట్టారు, నీకేం తలంటారు, అది కూడా బయట పెట్టాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వేదో నువ్వు అసలు సెంట్రల్ ఢిల్లీ వెళ్ళాలంటే నీకు కోర్టు పర్మిషన్ కావాలి, ఈడీ దగ్గర పర్మిషన్ కావాలి. ఇన్ని కేసులు నువ్వు పర్మిషన్ తీసుకొని అక్కడికి వెళ్తే నీకు వాళ్ళ అపాయింట్మెంట్ ఎవరు? ఈ రోజు చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పోయిన సంక్రాంతికి రెండు వేల ఇరవై నాలుగు అయిపోయిన రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికే రోడ్లు ఎనభై శాతం రోడ్లు పూర్తవ్వాలి అని చెప్పి డిక్లేర్ చేసిన వ్యక్తి ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి గవర్నమెంట్, నారా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు.
అంటే ఇప్పుడు ఇంకో మాట మాట్లాడుతున్నారు, ఏంటి amaravati లోకల్ రాజధాని అది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఏమండి, ఇదే గత అసెంబ్లీలో ఇతను ప్రతిపక్షంగా ఉన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. చంద్రబాబు గారు మన రాష్ట్రానికి రాజధాని లేకుండా మనల్ని నడి మధ్యలో వదిలేసింది తెలంగాణ విడిపోయినప్పుడు. అలాంటి టైంలో మనము చంద్రబాబు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు, ఇతను చిన్న పిల్లోడు, ఇతనికి ఏం తెలియదు, అవగాహన లేని వ్యక్తి, ఇతనికి సార్ ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోద్ది అని గ్రహించి అప్పుడు కూడా చంద్రబాబు గారికి అధికారం కట్టబెడితే ఆయన బస్సులో ఉండి పరిపాలించి ఫండ్స్ తీసుకొచ్చి amaravati రాజధానిని క్రియేట్ చేసి, నువ్వు అప్పుడు నువ్వు కూడా ఒప్పుకున్నావుగా అసెంబ్లీలో, నువ్వు కూడా బిల్ పాస్ చేసావు కదా. ఈ రోజు నువ్వు ఎందుకు మళ్ళీ ఇది మాట్లాడుతున్నావు? మూడు ముక్కలాట ఆటాడింది నువ్వు.
అంటే ఇప్పుడు ఏమన్నాడు, నది పక్కనే ఉంది, అది వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టుకోవడానికి, అది ఇది జన చంద్రబాబు బినామీలకి ఇవ్వడానికి అది రాజధాని అది ఇది అని మాట్లాడుతున్నాడు.
మాటలు వద్దు జగన్మోహన్ రెడ్డి, నువ్వు మాట్లాడేవాడివే బయట కనీసం నువ్వు గత ఐదేళ్లలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ లేదు. ఇప్పుడు ఈ ప్రతిపక్షంలో వచ్చారు పదకొండు సీట్లకు నేను అంకితం చేశారు, ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి మాట్లాడింది లేదు. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు బయటకు వచ్చి ప్రూఫ్లు పట్టుకొని తీసుకొని వచ్చి నీ పేటిఎం బ్యాచ్లు వేసుకొచ్చి, నీ పేటిఎం బ్యాచ్ మెంబర్లు వేసుకొచ్చి, నీ సోషల్ మీడియా దొంగ ముఠాలు ఉన్నారు కదా, నీ సాక్షి మీడియా వీళ్ళని తీసుకొచ్చి అక్కడ నుంచో పెట్టి ఇది ఎవరిది ఇది ఎవరిదని ఖండించు. అప్పుడు ప్రజలు నిన్ను చూస్తారు, అప్పుడు ప్రజలు నిన్ను గుర్తు పెట్టుకుంటారు. అంతేగాని నువ్వు ఒక నీ నాలుగు గదుల్లో కూర్చొని డబ్బు ఎక్కడికి పోయిద్దో తెలియక నువ్వు బయటకు వెళ్తే ఎవరు దొబ్బేస్తాడని చెప్పేసి, ఆ డబ్బు ఎక్కడ పోయిద్దో ఎవరు దొంగలు పడతారని చెప్పేసి పెద్ద కోటకి పెద్ద ఐరన్ కంచి కట్టుకొని బతుకుతున్న వ్యక్తి నువ్వు. నువ్వు ప్రజల గురించి మాట్లాడే రాజధాని గురించి
అంటే మునిగిపోతుంది అదంతా, వరదలు వస్తాయి, అది ఇది కృష్ణా నది మునిగిపోతుంది, అదంతా రాజధాని మునిగిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది, అది ఇది అని మాట్లాడుతున్నాడు.
పోయిన సంవత్సరం వరదలు వచ్చినాయి, ఎక్కడ మునిగిపోయింది, ఎక్కడ జరిగిపోయింది? ఏమంటే ప్రకృతి విపత్తి ఎవ్వరూ ఆపలేరు, నరమనుషుడు అనేవాళ్ళు ఎవ్వరూ ఆపలేరు. అది ఏ దేశమైనా కానీ. పెద్ద పెద్ద దేశాల్లో తుఫాన్లు వరదలు వచ్చి సునామీలు వచ్చి కొట్టుకుపోతుంటేనే ఏమీ లేదు. ఏమండి, అభివృద్ధి ఎలా చెందాలని ఆలోచించండి. పోనీ నీ దగ్గర ఏమైనా సలహా ఉందా? సలహాను తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి గారు మన పార్టీ అన్ని పార్టీలతో కలిసి కూర్చున్నాము, దీనికి సలహా చెయ్యండి, మన ప్రజలకి ఇది ఉపయోగపడిద్దని ఒక సలహాను ఇవ్వగలిగావా నువ్వు? విమర్శించడం తప్ప. అక్కడ ఏదన్నా శంకుస్థాపన జరుగుతుంది ఇక్కడ నీ ప్రెస్ మీట్, అక్కడ ఏదైనా ప్రారంభం జరుగుతుంది, అక్కడ ఏదైనా భోగాపురం ఎయిర్పోర్ట్ ల్యాండింగ్ అవుతుంటే ఇక్కడ నీ ప్రెస్ మీట్, వీళ్ళు ఢిల్లీ వెళ్తుంటే ఇక్కడ నీకు ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్ తప్ప నువ్వు జనాల మధ్యలోకి ఎప్పుడు వచ్చావు నువ్వు? నేను అడుగుతున్నా నిన్ను ముక్కుసూటిగా, ఏ ప్రజల్లోకి వచ్చావు? అసలు విజయవాడలో నువ్వు ఉన్నావు, తాడేపల్లిలో నువ్వు ఉన్నావు, విజయవాడని ఏం డెవలప్ చేసావు నువ్వు? నేను అడుగుతున్నా, గతంలో ఉన్న చంద్రబాబు గారు గవర్నమెంట్ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కట్టించింది, గతంలో ఉన్న చంద్రబాబు గారు దుర్గగుడి ఫ్లైఓవర్ కట్టించారు, గతంలో ఉన్న ప్రభుత్వం విజయవాడ నుంచి తిరువూరు భద్రాచలం వరకు రోడ్డు వేసింది. నువ్వే రోడ్డు వేసావు చెప్పు? ఏ ఏ రోడ్డుకి శంకుస్థాపన చేసావు చెప్పు? నీ నీ పరిపాలనలో అందరికి నడుములు ఇరిగిపోవటం, కింద పడిపోవటం, సామాన్య ప్రజలు బళ్ళు పాడైపోవటం, ఎవరికి చెప్పుకోవాలో తెలియకపోవటం, ఎవరికన్నా చెబితే నీ వాలంటీర్లు వచ్చి వ్యవస్థ వచ్చి వాళ్ళ పెన్షన్లు తీసేయటం, వాళ్ళ రేషన్ కార్డులు కట్ చేయటం, వాళ్ళకి వచ్చిన పథకాలు ఆపేయటం. ఇలాంటి క్రమంలోనే నీకు జనాలు బుద్ధి చెప్పారు.